ఒక మాజీ ఎమ్మెల్యే నలభై రెండు సార్లు మాట్లాడిండంట. కేటీఆర్తో మాట్లాడినట్టు ఫోన్ రికార్డు ఉంది. ఇక సమగ్రంగా విచారణ జరుగుతుంది కాబట్టి దాని మీద మొత్తం చెప్పు. ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎంత పెద్దోడు ఉన్నా లోపలికి పోవాల్సిందే. ఎందుకంటే సా కలెక్టర్కే భద్రత లేనప్పుడు, భద్రత అంటే బరి తెగించి ప్లాన్ చేసి రౌడీ షీటర్ని రేప్ కేసు ఉన్నోని తీసుకొచ్చి ఆయన ఒక టీఆర్ఎస్ లీడరు అటువంటి బ్యాచ్ని పెట్టి దాడి చేయించిండు. సభ్య సమాజం ఈరోజు ఆఫీసర్లే కాదు అందరూ కూడా పరిశాన్ అవుతున్నారు. అక్కడ పరిశ్రమ రాలే, అక్కడ వస్తే కలెక్టర్, నాకు వ్యక్తిగతంగా ఇక్కడ నల్గొండ హైదరాబాద్లో రంగారెడ్డి జాయింట్ కలెక్టర్ ఉండే, భద్రాచలంలో పిఓ ఐటీడీఏ ఉండే, నక్సలైట్ ఏరియాకి పోయి కూడా బార్డర్లో ఛత్తీస్గఢ్ బార్డర్లో పోయి మామూలు గిరిజనులకు సేవ చేసేవాడు. నక్సలైట్ల భయానికి ఎవరు ఆఫీసర్లు పోకపోతున్నాయి. ఈయన పీఓ ఐటీడీఏగా నేను ఇన్ఛార్జ్ మినిస్టర్ ఖమ్మం. అలాంటి ఆఫీసర్ మీద ప్రజల కోసం ఇలా రైతులు రమ్మన్నారని చెప్పి పోలీస్ బందోబస్తు లేకుండా పోతుంటే ఇట్లా దాడి చేపించడం మంచిదే నా ktr? నువ్వు ఒకసారి ఆలోచించుకో, నువ్వు ఏం చేస్తున్నావు? ఫ్రస్ట్రేషన్లో ఎఫ్ వన్ రేస్లో ఆర్బీఐ అనుమతి లేకుండా యాభై నాలుగు కోట్లు నువ్వు లండన్కి చెల్లించి లండన్లో bogus event manager F one event bogus event manager చెల్లించి అందులో అరవింద్ కుమార్ గారు మా అప్పటి మున్సిపల్ మినిస్టర్ ఆదేశం మేరకే నేను పే చేసిన, నాదేం లేదని నేను అప్రూవర్గా మారిపోయి దాన్ని రూపాయల్ని పౌండ్స్లో మార్చి ఆర్బీఐ పర్మిషన్ లేకుండా ఫారిన్ ఎక్స్చేంజ్ పర్మిషన్ లేకుండా అక్కడికి ట్రాన్స్ఫర్ చేసిండ్రు. అది చాలా పెద్ద కేసు. అది గవర్నర్ పదిహేను రోజుల కింద రాసిండ్రు ఏసీబీ వాళ్ళు. రేపు మాపు గవర్నర్ పర్మిషన్ ఇస్తే అందులో ఉన్న అరవింద్ కుమార్ కానీ దానికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన వాళ్ళందరూ ktr అయినా ఎవరైనా అందరూ అరెస్ట్ కావాల్సిందే. అది కేటీఆరే చెప్పిండు, నా నాదేముంది అరెస్ట్ అయితే అందులో పోయి యోగా చేసుకుంటా, యోగా తర్వాత వచ్చి పాదయాత్ర చేస్తా అంటున్నాను. పాదయాత్ర చేస్తాను యోగా కావాలనా అంటే ఏదో దాన్ని డైవర్ట్ చేసి చేసిన దొంగతనం బయటపడదని చెప్పి దాన్ని కామెడీలాగా మారవాలనుకున్నా, కానీ అది పెద్ద నేరం. అది దాన్ని డైవర్ట్ చేస్తాను ఢిల్లీకి పోయి అమిత్ షాతో మాట్లాడుకుంటానికి ఇక్కడ డైవర్ట్ పాలిటిక్స్ చేసి రేపు రేపో మాపు అరెస్ట్ అయితే దీన్ని చే చేంజ్ చేయాలి, పబ్లిక్లో టాక్ రావాలని చెప్పి చేసిండు. అని దీన్ని వదిలిపెట్టి ఇప్పటికే యాభై మందిని నిందితులను గుర్తించి పదహారు మందిని అరెస్ట్ చేసిండు. తప్పకుండా పోలీస్ ఎంక్వైరీ నడుస్తున్నది. రేపు ఎల్లుండి రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎంత పెద్దోళ్ళైనా అరెస్ట్ చేయడానికి తప్పదు. మళ్ళీ ఇటువంటి ఇన్సిడెంట్ ఎక్కడైనా ల్యాండ్ ఎక్విజిషన్లో జరిగితే మాత్రం మా ప్రభుత్వం కఠినంగా ఉంటుందని చెప్పి ఎక్కడ నేషనల్ హైవే చేసినా, రీజనల్ రింగ్ రోడ్ వేసినా, ప్రాజెక్ట్ కట్టినా టీఆర్ఎస్ మాటలని ఎవడన్నా రౌడీ షీటర్లు ఇలాంటివి చేస్తే పీడీ యాక్ట్ లాంటి కఠినమైన చట్టాలు పెట్టి బయటికి రాకుండా జీవితాంతం జైల్లో ఉండే విధంగా చర్యలు చేపడతాం. ఇప్పుడు కలెక్టర్ మీద ఎవరైతే కలెక్టరు అక్కడ ఉన్న మిగతా ఎంఆర్ఓ ఇతర అధికారుల మీద దాడి చేసిన వాళ్ళు మాత్రం తప్పకుండా చట్టపరంగా శిక్ష పడే విధంగా రిపోర్ట్ వచ్చిన తర్వాత చర్యలు ఉంటుంది.